ప్రస్తుతం మనం ఖమ్మం జిల్లా ముదిగొండ మండలం మాదాపురం అనే గ్రామంలో ఉన్నాము. ఇక్కడ గత 6 సంవత్సరాలుగా 10 ఎకరాల్లో పామాయిల్ సాగు చేస్తున్నటువంటి రైతు ఉప్పునూరు మల్లారెడ్డి గారు మనతో పాటు ఉన్నారు. అయితే వీరు ఇక్కడ సేంద్రియ పద్ధతిలో వ్యవసాయం చేస్తున్నారు. రసాయన ఎరువుల వాడకానికి సేంద్రియ ఎరువుల వాడకానికి మధ్య గల తేడా ఏంటి, అలాగే ఈ యొక్క మొక్క ఖరీదు ఎంత, సుమారు ఈ 10 ఎకరాలు గాను ఎన్ని మొక్కలు నాటుకున్నారు, అలాగే సబ్సిడీ విధానం ఎలా తెచ్చుకున్నారు అనే విషయాన్ని ఆయన మాట్లాడి తెలిసిన ప్రయత్నం చేద్దాం. అన్న నమస్తే అన్న. అన్న, ఇప్పుడు మీకున్న మొత్తం ఎన్ని ఎకరాలు ఉన్నది, అందులో మీరు పామాయిల్ తోట ఎంత సాగు చేస్తున్నారు?
మాకున్నది 16 ఎకరాలు ల్యాండ్ ఉంది. దాంట్లో 10 ఎకరాలు పామాయిల్ తోట సాగు చేస్తున్నాం. మిగతాదంతా ప్యాడీ అంటే వరి వేస్తాము.
వరి వేస్తారు.
ఇది 2018 నుంచి మేము వేసాము.
అన్న
దాని తర్వాత ఇప్పటి వరకు కొనసాగుతాము.
అన్న ఈ 10 ఎకరాల పామాయిల్ తోట సుమారుగా మనకి ఎన్ని చెట్లు నాటుకున్నారు?
ఒక్కో ఎకరానికి వచ్చి 57 మొక్కలు.
ఒక ఎకరానికి 57 మొక్కలు.
10 ఎకరాలలో 570 మొక్కలు మనం నాటాము.
అంటే మరి మీరు మొక్కలు పెట్టిన మొత్తం బతికినా మరి మధ్యలో ఏమైనా చనిపోయినా అన్న?
చనిపోతుంది మధ్యలో ఆడక ఆడక మనకి ఎప్పుడు డ్యామేజ్ అవుతుంది. పురుగు అయ్యి తినడం వల్ల కొన్ని పోతాయి కాబట్టి ఒక 10-15 చెట్లు సాగు చెట్టు కింద ఉండిపోయాయి.
ఇప్పుడు మీరు అంటే మొక్కకి మొక్కకి మధ్య ఎంత సుమారుగా పెట్టుకున్నారు?
9 మీటర్ల గ్యాప్ ఉంటుంది మొక్కకి మొక్క.
9 మీటర్ల గ్యాప్, అంటే అడ్డం పొడుగు 9 మీటర్లు.
త్రిభుజాకారంలో వేస్తాము దీన్ని. ఎటు చూసినా 9 మీటర్లు.
ఇటు విషయం 9 మీటర్లు తీసుకుంటారు.
మొక్క మొక్కకి త్రిభుజాకారంలో 9 మీటర్ల గ్యాప్ ఉంటుంది. 9 మీటర్ల గ్యాప్లోనే ఎండ వెలుతురు రావడానికి త్రిభుజాకారం వేయడం వల్ల వెలుతురు ఎండ సక్రమంగా పడుతుంది కాబట్టి తోట ఎదుగుదలకు
ఉపయోగపడుతుంది. దగ్గర దగ్గర ఉంటే ఏంటంటే ఎండ తక్కువ ఉంటుంది కనుక ఎదుగుదల కూడా తక్కువ ఉండే అవకాశం ఉందన్నమాట.
ఎదుగుదల రాదు, నీకు పంట రాదు, పంట దిగుబడి రాదు, పంట దిగుబడి డ్యామేజ్ అవుద్ది. వెలుతురు తగిలితే ఎంతైనా చెట్టు తొందరగా పంట వచ్చే అవకాశాలు ఎక్కువ.
అంటే ఇప్పుడు మీరు మొదట పంట పెట్టినప్పుడు అన్న అప్పటి నుంచి మొత్తం సేంద్రియ పద్ధతిలో వాడతారా ఫస్ట్ ఏమైనా, లేకపోతే రసాయనిక ఎరువు అట్లా వాడారా?
ఫస్ట్లో మాకు ఇచ్చినప్పుడు గవర్నమెంటే మనకి 3 సంవత్సరాలు సబ్సిడీ కింద ఎరువులు సప్లై చేస్తారు. అవన్నీ రసాయనిక ఎరువులే, సూపరు, పొటాసు, యూరియా, ఈ 3 కలిపేయాలి. వాటితో పాటు బోరాను, మెగ్నీషియం ఇస్తారు. లోపాలు ఉంటే బోరాను, మెగ్నీషియం కూడా వాళ్ళు ఇస్తారు. ఒక 3 years వరకు మనకి సబ్సిడీ కింద అందజేస్తారు, వాళ్ళే ఇస్తారు.
ఎటువంటి ఉన్న ఎరువులు వాళ్ళే ఇస్తామట. అంటే ఫస్ట్ ఎంత వచ్చే అవకాశం ఉందా సుమారుగా?
సుమారుగా ఎకరానికి ఒక 3,000 4,000 అట్లా ఇస్తారు. కట్టలంటే మనకి అప్పట్లో మాకు ముందు కట్టలే ఇచ్చేవాళ్ళు, ముందు కట్టలే ఇచ్చేవాళ్ళు.
డైరెక్ట్ మందు కట్టలే ఇస్తారు అనమాట.
వాటిని వేసి 3 సంవత్సరాలు వాళ్ళతో నడిపించాము. తర్వాత నుంచి మనం వేసుకునేవాళ్ళు.
అంటే ఇప్పుడు మీరు 10 ఎకరాల తోటన సుమారుగా ఒక 570 మొక్కలు పెట్టినా అని చెప్పారు కదా, అయితే ఒక్కొక్క మొక్క ఖరీదు సుమారుగా మీకు ఎంత పడ్డది అప్పట్లో?
అది అప్పట్లో 154 రూపాయలు ఏముండేది మొక్క. దానికి కానీ సబ్సిడీ కొని మనకి 25 రూపాయలకి మొక్క ఇచ్చారు అప్పుడు.
కేవలం 25 రూపాయలకి.
ఇప్పుడు 20 రూపాయలకే ఇస్తారట. ప్రజెంట్ అయితే మనకు అప్పుడు 25 రూపాయలు చొప్పున ఇచ్చారు.
అంటే ప్రభుత్వం నుంచి నేరుగా మనకి ఎమ్మడే వస్తుంది అనమాట ఇది.
నెంబటే డిడక్ట్ అయ్యే వస్తాయి.
డైరెక్ట్ అయ్యి డైరెక్ట్ వస్తుంది మనకు.
మనం ఓన్లీ 20 రూపాయలు మాత్రమే మొక్కకి డీడీ తీసి పంపించాలి.
పీకిన తర్వాత ఎన్ని రోజులకు వచ్చే అవకాశం ఉందన్న సుమారుగా?
అప్పట్లో మాకు వారం రోజుల్లోనే మొక్కలు ఇచ్చేసారు. ఇంత ఇంత ఎక్కువ యాకరేజ్ పెరగలేదు కాబట్టి అప్పుడు తక్కువ ఉండే. దాని తర్వాత పోయిన సంవత్సరం నుంచి ఫుల్గా వేయమంటాం వల్ల గవర్నమెంట్ ఈ మొక్కలు దొరక కొద్దిగా లేట్ అయ్యేది. 1 మంత్ అట్లా టైం పట్టేది.
1 మంత్ అట్లా టైం పడుతుంది.
మా ఎప్పుడైతే 2018లో వేసినప్పుడు వారం రోజుల్లోనే మాకు మొక్క ఇచ్చేసారు. అది కూడా 1 ఇయర్ మొక్క మాకు సప్లై ఇచ్చారు.
అంటే ఇప్పుడు మీరు 1 ఇయర్ మొక్క డైరెక్ట్ ఇచ్చింది మీకు. అంటే 1 ఇయర్ మొక్క అంటే సుమారు మీరు పెట్టిన తర్వాత ఎన్ని రోజులకు మీకు చేతికి వచ్చిందన్న పంట?
3 సంవత్సరాలకు వేసిన 1 ఇయర్ ప్లస్ 3 ఇయర్స్ కలిపితే 4 ఇయర్స్ అవుద్ది.
3 సంవత్సరాలకు వస్తుంది. మొత్తం 4 ఇయర్స్ స్టార్ట్ అవుతుంది.
ఆ 4 ఇయర్స్కి మనకు పంట స్టార్ట్ అవుతుంది. కానీ మేము 3 సంవత్సరాల నుంచి కొద్దిగా బలం పెట్టడం వల్ల గెలలు స్టార్ట్ అయినాయి కాబట్టి మనం పంట తీసుకుంటూ వచ్చాం.
అంటే మొదట మీరు 3 సంవత్సరాలు మన గవర్నమెంట్ నుంచి రసాయన ఎరువులు ఇచ్చారని చెప్పారు కదా, ఇక తర్వాత నుంచి ఎట్లా మరి మీకే?
దాని తర్వాత నుంచి ఏమైందంటే కాపుకి వచ్చిన తర్వాత మనం 4 ఇయర్స్ తర్వాత గెలలు సైజు రావాలంటే ఆర్గానిక్ ప్రోడక్ట్ అని మహతి ఎకోటెక్ వాళ్ళ గర్మశుద్ధి ప్యాకెట్ ఉంది, చూపిస్తా. ఇదే మహతి కంపెనీ, మహతి ఎకోటెక్ కంపెనీ వారిది గర్మశుద్ధి ఆర్గానిక్ ప్రోడక్ట్.
ఓకే.
దీన్ని మనం రెగ్యులర్గా ప్రతి నెల ఎకరానికి ఒక ప్యాకెట్ చొప్పున మనం వాడతాం. దానివల్ల మనకు ఉన్నటువంటి
అంటే ఇప్పుడు ఎట్లా ఇది మొత్తం స్వీట్ టైప్ ఉంటుందా, ఎట్లా ఉంటుంది ఇది? మందు టైప్ ఉంటుందా ఇది?
ఎంత మెత్తగా మన ఆయిల్ లాగా ఉంటుంది.
అయినా ఉంటుంది. ఎట్లా అంటే వాటర్ మొత్తం కలుపుకొని డ్రిప్ ద్వారా చేయడమేనా?
వాటర్లో సాలబుల్ అవుద్ది. వాటర్లో ఒక టబ్బులో వాటర్ తీసుకొని దాంట్లో ఇది చించేసి ప్యాకెట్ దాంట్లో పెట్టి మొత్తం కలిపేస్తాం.
ఓకే.
కలిపేసిన తర్వాత దీన్ని డ్రమ్ములోకి పోసేస్తాం.
అంటే 10 ఎకరాలు కూడా సార్ 10 ప్యాకెట్లు వేసేస్తారా అన్న?
అట్లా పోయాం. ఇప్పుడు ఒక్కొక్క లైన్కి ఇప్పుడు మొత్తం డ్రిప్ సిస్టంలో 4 లైన్లు ఉన్నాయి.
ఓకే.
4 లైన్లు అంటే ఒక్కో లైన్కి 3 ప్యాకెట్లు చొప్పున వేస్తాం. 10 ఎకరాలు ఏం చేస్తాం, డివైడెడ్ బై చేసేసి భాగాలు చేస్తాం.
ఓకే.
చేసిన తర్వాత 3 ప్యాకెట్లు ఒక లైన్కి, 3 ప్యాకెట్లు ఒక లైన్కి వాటర్ వదులుకుంటూ వీటిని డ్రమ్ ఒక్కొక్క డ్రమ్ముకి 3 ప్యాకెట్లు.
అంటే గత 3 సంవత్సరాల నుంచి వాడుతున్నారు కదా, మీకైతే రిజల్ట్ మంచిగా అనిపిస్తుందా లేకపోతే ఏమన్నా?
రిజల్ట్ బ్రహ్మాండంగా ఉంది.
అంటే మరి అంటే నేను విన్న ప్రకారం ఏంటంటే ఆర్గానిక్ అనే దాంట్లో ఎప్పుడైనా సరే మనం మందు వాడేటప్పుడు చాలా తక్కువ మాత్రమే మనకు అయింది ప్రొడక్ట్ అనేది వస్తుంది. రసాయనిక ఎరువు వాడితే మాత్రం మనకి ఎక్కువ దిగుమతి వచ్చే అవకాశం ఉందని చాలా మంది రైతులు అంటారు. మరి మీ విషయంలో చూసుకుంటే కనుక మీరు ఎక్కువ వస్తుంది అంటున్నారు కదా, అందుకని దాని గురించి అడుగుతున్నాను అనమాట.
అయితే మనం రసాయనిక ఎరువులు ఎక్కువ వాడటం వల్ల ఏమవుతుందంటే చెట్టు ఇట్లా హెవీ సైజ్ రాకుండా బారుగా పైకి వెళ్ళిపోతుంది.
ఆహా.
దానివల్ల ఏమవుతుందంటే పంట తగ్గుద్ది. చెట్టు అమాంతం పెరిగేటప్పటికి నీకు దిగుబడి తగ్గిపోతుంది. అదే నువ్వు ఆర్గానిక్ ఎరువులు వాడటం వల్ల లేట్ ప్రాసెస్ ఇది.
ఓకే.
అంటే మనం మొక్కకి ఎక్కి అనేసరికల్లా టైం పట్టుద్ది. దీంతో పెరగదు చెట్టు.
ఆహా.
చెట్టు ఒక బలమైన ఆకారం తయారవుద్ది. అంటే లావు తయారయ్యి దాని చుట్టూ కైవారం పెరిగినప్పుడు మనకు ఆటోమేటిక్గా గెలల సంఖ్య కూడా పెరుగుతుంది.
అదే లావుకు తయారవుతుంది తప్ప హైట్ ఎక్కువ పెరగదు అనమాట.
కాబట్టి మనకి దిగుబడి ఎక్కువ వస్తుంది. మామూలుగా 12 టన్నులు వచ్చే రసాయనిక ఎరువులు వేస్తే చెట్టు ఎదిగిపోద్ది కాబట్టి తక్కువ టన్నులు వస్తాయి. అదే ఆర్గానిక్ వేయడం వల్ల మనకి టన్స్ ఎక్కువ వస్తాయి. 12 టన్నులు సంవత్సరానికి వస్తే దీనికి 14 టన్నులు అట్లా వస్తాయి.
అంటే ఇప్పుడు మరి మార్కెట్ లో చూసుకుంటున్నా రసాయనిక ఎరువులు వాడిన దానికి మీ దానికి ఏమన్నా రేట్ తేడా ఉంటుందా, సేమ్ రేట్ ఉంటుందా?
రేట్ అనేది ఒకటే fixed government rate.
Government rate.
Government rate వాడు ఇలా రిలీజ్ చేస్తే ఆ రేటుకే ఏ గెలైనా కొనాల్సిందే.
ఎవరైనా సరే.
మన ఏంటంటే రసాయనిక ఎరువులు వాడితే బరువు తక్కువ వస్తుంది.
అదే
అదే మన ఆర్గానిక్ వాడడం వల్ల ఈ బరువు కాయలు కూడా ఊరుతాయి, గింజ కూడా లావు ఊరుద్ది, దాంతో ఆయిల్ పర్సంటేజ్ పెరుగుద్ది, గెల కూడా బరువు వచ్చే అవకాశం ఎక్కువ ఉంటుంది.
బరువు ఎక్కువ ఉండే అవకాశం ఉంటుంది అన్నమాట.
సో దానివల్ల మనకి దిగుబడి ఎక్కువ వస్తుంది. ఆర్గానిక్కి రసాయనానికి ఆర్గానిక్ దిగుబడి ఎక్కువ వస్తుంది. రసాయనిక ఎరువులు ఏంది వస్తుంది, ఒక్కసారి వచ్చి ఇబ్బంది అయిపోయి చెట్టు పెరిగిపోతుంది.
అంటే ఇప్పుడు మీరు కొద్దిగా లాభం ఎక్కువ ఎలా వస్తుంది, ఎక్కువ తూకం వస్తుందని మీరు చెప్తున్నారు కదా, మరి దీనికి ఏమైనా పురుగు కానీ అలాంటిది ఏమైనా సోకే అవకాశం ఉంటుందా చెట్లకి?
గెలకి ఎటువంటి పురుగు అట్లాంటివి ఏమి ఉండవు. గెలంటూ తయారైతే ఆ గెల వచ్చేంత వరకు ఎలాంటి సైడ్ ఎఫెక్ట్లు ఏమి ఉండవు.
సైడ్ ఎఫెక్ట్ లేక ఉండవు.
ఎటువంటి మందు కూడా స్ప్రే చేయక్కర్లేదు.
అంటే మొక్క ఎదిగే దశలో మాత్రమే ఏమైనా ఉండే అవకాశం ఉంటుందన్న?
మొక్కలు ఎదిగే దశలో ఏముండదు. మొగి చచ్చిపోయే పురుగు ఒకటి పడుద్ది. ఆ పురుగు ఒక్కదానికి మనం మందు కొట్టేసుకుంటే దీనికి పెద్ద స్ప్రేయింగ్స్ కూడా ఉండవు. ఓన్లీ అడుగును మందులు వేయటం తప్ప పైన స్ప్రేస్ ఉండవు.
పైన స్ప్రే అసలు ఉండనే ఉండదు.
ఉండవంటే ఏదన్నా వస్తే తప్ప. ఇప్పుడు మనకు వచ్చిన మేము వేసిన 6 సంవత్సరాల కాలంలో అలాంటి రోగాలు ఏం రాలేదు. మేము అంత స్ప్రే అయితే ఏం చేయలేదు. ఈ వాడటం వల్ల అవి కూడా రావట్లేదు తేడా.
అన్న ఇప్పుడు ఈ యొక్క ప్యాకెట్ మీరు ఒక ఎకరా పొలం గాను ఇలా ఒక కేజీ ప్యాకెట్ వాడతారా, ఇంతకంటే ఎక్కువనే వాడతారా? ఇంకా కేజీ వాడతారు.
కేజీ వాడతాం. కేజీ పామాయిల్ కాబట్టి మీకు 9 మీటర్ల దూరంలో ఉంటుంది కాబట్టి మనం ఎకరానికి ఒక ప్యాకెట్ చొప్పున 10 ఎకరాలకి 10 ప్యాకెట్లు వస్తాయి.
అంటే ఇప్పుడు మీకు 10 ఎకరాలు ఉంది కనుక ఒక 10 సరిపోతాయి అనమాట. ఎట్లా నెలకు ఒకసారి వేస్తారా, 15 రోజులకు ఒకసారా?
నెలకు ఒకసారి, స్టార్టింగ్లో 15 రోజులకు ఒకసారి, ఇప్పుడు మంత్లీ ఒకసారి వేస్తాం.
నెలకు ఒకసారి సరిపోతుందా? అంటే మీరు వేరే పంటతో పోల్చుకుంటే దీనికి మన నీళ్ళు అనేది ఒకటి చూసుకుంటే సరిపోతుంది అనమాట. అసలు రెగ్యులర్ వచ్చి మెయింటైన్ చేయాల్సిన అవసరం కూడా ఏం లేదు అసలు.
వాటర్ ఫెసిలిటీ, వాటర్ ఒక్కొక్క మొక్కకి 300 లీటర్లు కావాలి. ఈ ఆ లీటర్లు సప్లై ఇస్తే మొక్క మనకి సహకరిస్తుంది.
అంటే ఒక రోజు కన్నా ఒక రోజు 300 లీటర్లు కావాలా?
రోజు 300 లీటర్లు
అంటే వాటర్ శాతం అనేది చాలా ఎక్కువనే ఉండాలి అన్నమాట దీనికి.
ఎక్కువ ఉండాలి. వాటర్ అనేది ఎక్కువ ఉండాలి. వాటరే దీనికి ప్రధానం.
అన్న మరి బయట చూసుకుంటే ఇప్పుడు ఎన్నో రకాల పంటలు ఉన్నాయి. మరి ఎన్నో రకాల పంటలు ఉన్న తర్వాత కూడా మీరు ఈ పామ్ ఆయిల్ని ఎంచుకోవడం గల ముఖ్య కారణం ఏంది?
బయట ఎన్నో రకాల పంటలు ఉన్నాయంటే ఇప్పుడు అయ్యేమో రసాయనిక ఎరువుల ద్వారా బాగా మనకు జనం ఎక్కువ పడతారు, పంట తీయాలని దిగుబడి ఎక్కువ పెట్టుబడితో కూడుకునే వ్యవహారం అది.
అవును.
వీటికి పెట్టుబడితో పని లేదు. 3 సంవత్సరాలు మనకి సబ్సిడీ మందులు ఇస్తారు కాబట్టి నడిపించుకుంటాం. దాని తర్వాత కూడా వీటి ఈజీ చేయటం. ఇట్లా వచ్చిన గెల్ల 15 రోజులకు ఒకసారి మనం కట్ చేయించుకుంటే ఓ 3 మనుషులు పడతారు మనకి కట్ చేయడానికి.
అంతే.
ఈ కట్ చేసిన దాన్ని లోడింగ్ చేసి లోడింగ్ పాయింట్ దగ్గర పోయి మనం డెలివరీ చేసేస్తాం మిల్ దగ్గరికి.
సో ఈ పనితోని ఇవాళతోని అయిపోతుంది. అదే మనం రెగ్యులర్గా మిర్చి తోటలో వేస్తే రెగ్యులర్గా మనం పని చేయాలి, మనతో పాటు కూలీలు కావాలి, అధిక శాతం కావాలి, రసాయనిక ఎరువులు ఎక్కువ పడతాయి.
కూలీలు అధిక శాతం పడుతుంది అనమాట. ముఖ్యంగా ఏంటంటే కొన్నిసార్లు అది రేటు మార్కెట్లో పలకొచ్చు, పలకకపోవచ్చు, వర్ష ప్రభావం వల్ల కొన్నిసార్లు ఎక్కువ.
అవి ఉంటది, అవి ఉంటది. దీని ఇంకా ఆ రేట్లు మనం చెప్పడానికి కుదరదు. ఒక రోజు ఒక రేటు ఉంటుంది, రెండో రోజు ఇంకో రేటు ఉంటుంది.
అవును.
కాబట్టి ఇవన్నీ మనం రిస్క్ పడలేక, జనంతో కూడుకున్న వారు మనం చేయలేక, ఇది ఒక పద్ధతిగా మనకి ఈజీగా ఉంది కాబట్టి ఈ పంట వైపు మనం మొగ్గు చూపాం.
అయినా ప్రస్తుతం చూస్తే కూడా మన తెలంగాణ ప్రభుత్వం కూడా ఈ యొక్క ఆయిల్ ఫామ్ సంబంధించి ఎన్నో రకాలుగా రైతులు కూడా ఎక్కువ పెట్టాలని వాళ్ళు కూడా ప్రయత్నం చేస్తున్నారు కదా, అందుకని సబ్సిడీ కూడా మనకి ఎక్కువనే వస్తున్నది.
మన గవర్నమెంట్, తెలంగాణ గవర్నమెంట్ ఇది ఆయిల్ ఫామ్కి బాగా సబ్సిడీలు ఇచ్చి డ్రిప్తో సహా ఇప్పుడు ఇస్తున్నారు. కాబట్టి ఎక్కువ సబ్సిడీలోనే డ్రిప్ కూడా, డ్రిప్ ఉంటేనే ఇప్పుడు ఇది వేయాలి.
డ్రిప్ కూడా ఇస్తున్నాను సబ్సిడీ.
డ్రిప్ ఎక్కువ ఉంటేనే ఇప్పుడు మనం వాడుతున్నాం కాబట్టి గవర్నమెంట్ కూడా మంచి ప్రోత్సాహాలు ఇస్తుంది.
అవును, డ్రిప్ ఉండాలి, వాటర్ శాతం కూడా ఎక్కువ ఉంటేనే కుదురుతుంది, లేకపోతే కుదరదు అసలు.
సో ఇప్పుడు రైతులు బాగా ఎక్కువ ఏకరేజీ అలవాటు.
అంటే ఇప్పుడు మీరు ఇక్కడ ఖమ్మం జిల్లాలో ఇక్కడ ఉన్నారు కన్నా, మనకి దగ్గర పాటలో మీకు ఇక్కడ ఈ యొక్క దీనికి సంబంధించిన ఫ్యాక్టరీ ఎక్కడ ఉన్నది?
దీనికి సంబంధించిన ఫ్యాక్టరీ అశ్వరావుపేటలో ఉంది.
అశ్వాపేట. మరి చాలా దూరం ఉంటుంది ఇక్కడ నుంచి సుమారుగా మీకు?
ఉంటుంది కదా. వాళ్ళు ఏం చేస్తారంటే కంపెనీ తరఫున మాకు కొన్ని సెంటర్లు, ఇప్పుడు మా ముదిగొండ మండలం ఉంది, ఈ మండలానికి విజయ కంపెనీ ఫ్యాక్టరీ ఉంది. వాళ్ళు మాకు నేలకొండపల్లి సెంటర్ ఇచ్చారు. ఇక్కడ నుంచి మేము కట్ చేసి ఒక డేట్ ఇస్తారు మనకి, ఈ డేట్లో కట్ చేయండి, 15 రోజులు చేస్తారు. ఆ డేట్ రోజు మనం కట్ చేసుకొని తీసుకుపోయి నేలకొండపల్లి మార్కెట్లో మనం డిపోజిట్ చేసేస్తే ఆ నుంచి వాళ్ళ వెహికల్ వచ్చి, కంపెనీ వెహికల్ వచ్చి ట్రాన్స్పోర్టేషన్ మళ్ళీ మిల్లుకి తీసుకెళ్ళి
అంటే ఈ నెలకొండపల్లి వరకు మీరు పెట్టుకుంటే చాలా అనమాట.
సార్.
అక్కడ తూకం వేసేసి వాళ్ళు తీసేసుకుంటారు ఇక.
లేదు మనకు ఓపిక ఉంది, ఒక్కొక్క డీజిల్ వ్యాను లేకపోతే ట్రాక్టర్ పెట్టుకొని అక్షరపేట పోతుందంటే వాళ్ళకి మన కిరాయి కూడా ఇచ్చారు.
ఇదే ఇస్తారు. ఎంత ఇస్తారు అన్నట్టు సుమారుగా?
కిరాయి టన్నులు లెక్క కాదు, అంటే ఈ నుంచి అంత ట్రాన్స్పోర్ట్ అవుతుందో అట్లా ఇస్తారు.
అది ఇచ్చేస్తారు వాళ్ళే.
ఇస్తారు. మనకి అయ్యే ఖర్చు కూడా ఇబ్బంది లేదు.
అంటే మనకి ఏంటంటే పంట అమ్ముకోవడానికి కూడా పెద్ద ఇబ్బంది లేదు అసలు.
మనకి బండి ఉండి ఉంటే మనం వేసుకొని అశ్వరావుపేట పోతే మన కిరాయి మనకి ఇచ్చారు.
అదే మన కిరాయి మనకి ఇచ్చేస్తారు.
కాబట్టి మనం దూరం పోలేం కాబట్టి ఇక్కడ దగ్గర పట్ల మనకు సెంటర్ ఇచ్చినప్పుడు ఈ సెంటర్లో వదిలేస్తే వాళ్ళే వేసుకొని పోతారు కాబట్టి మనకి ఏ ఖర్చు ఉండదు.
అదే అంటే మీకు బయట వేరే పనులు ఉన్నాయి ఏంటంటే 15 రోజులకు ఒకసారి అలా వచ్చి కట్ చేయించుకొని మనం ఒక రోజు కష్టపడితే కనుక అయిపోతుంది. మిగతా టైంలో మనం వేరే పని కూడా చేసుకోవచ్చు.
ఈ పంట మనం కట్ చేసేటప్పుడు ఇది ఆగం అయిపోద్దో, ఇది కొనరో, లేదా రాలిపోతాయో ఇవన్నీ ఏమి ఉండవు, ఏం ఇబ్బంది ఉండదు, ఎలాంటి నష్టం ఉండదు.
ఇబ్బంది ఉండవు అసలు,
వర్షం వచ్చినా మనం ఇరుక్కుపోయి దాయాల్సిన పని లేదు.
అసలు లేదు. అవును.
ఈ పంటని ఓపెన్ మార్కెట్ ఎప్పుడైనా సరే మనం తీసుకపోవచ్చు. కొట్టిన 2-3 రోజుల్లో, 2 రోజుల్లోపు 48 గంటల లోపు అది చేర్చాలి మిల్ దగ్గరికి. సో మనం కొట్టిన తర్వాత ట్రాన్స్పోర్టేషన్ ఇస్తే చాలు, ఇది ఏ పంట నష్టం లేదు.
అదే
పంట మనకి కాలిపోతుందా లేకపోతే మునిగిపోతుందా, నీళ్ళలో తేలిపోతుందా అనేది లేదు.
లేదు. మరి ముఖ్యంగా ఏంటంటే కూరగాయలు వేస్తున్నా, పండ్ల తోటలు వేస్తున్నా కొద్దిగా చాలా మంది దొంగతనం చేసే అవకాశం కూడా ఉంటది. కానీ ఇది ఎవరు ముట్టుకోరు అనుకుంటా సుమారుగా అసలు.
దీన్ని ఎవరు ముట్టుకోరు. గొడ్లు తినవు, మేకలు తినవు, కోతులు కూడా తినవు. కోతి వచ్చినా కూడా ఇట్లా ముళ్ళు ఉంటాయి.
అవును,
సో ఇట్లా చేయి కూడా పెట్టడానికి లేదు.
కాబట్టి పంట నష్టం అనేది లేదు. ఉన్న పలంగా మనం ఏ గెలైతే కొట్టామో ఆ గెలను తీసుకుపోయి వేదిక పెట్టేసి అందులో దింపేస్తాం అంతే.
అంతే.
కాబట్టి పంట
మీకు ఎట్లా అమౌంట్ అనేది ఏ రూపంలో వస్తుంది? తొందరగా ఇస్తారా, లేట్గా ఇస్తారా మీకు?
మనకి అమౌంట్ అనేది మన అకౌంట్ నెంబర్ ఇస్తాం. వాళ్ళకు మనకు ఒక నెంబర్ ఇస్తారు, ఎఫ్ కోడ్ అని. గవర్నమెంట్ మనకి ఏం చేస్తుందంటే F5170 మా నెంబర్. ఆ నెంబర్ మీద ఏ బిల్లు మీద మనం 5170 కొట్టించి వాళ్ళకి ఏ బిల్లు ఇస్తాం, పేమెంట్ బిల్లు ఇస్తాం. దాన్ని వాళ్ళు ఏం చేస్తారంటే మిల్లు దగ్గర పంపించి కంపెనీలో అది సరెండర్ చేస్తారు. ఎవరి పేరుతోనైతే F5170 అని ఉందో మాకు అకౌంట్ నెంబర్ దానికి ఆల్రెడీ యాడ్ అయ్యి ఉంటుంది,
సింక్ అయి ఉంటుంది, ఆల్రెడీ యాడ్ అయి ఉంటుంది.
సో ఆ అకౌంట్కి వాళ్ళు 2-3 డేస్లో మనకి అమౌంట్ పంపిస్తారు.
అన్న, గత 3 సంవత్సరాల నుంచి మీరు సేంద్రియ పద్ధతిలో ఈ ధరణి శుద్ధి అనేది మందు వాడుతున్నారు కదా, అంటే మన బయట చూసుకుంటే సేంద్రియ పద్ధతులు ఇంకా ఎటువంటి వేరే కంపెనీలు లేవా? మీరు ఇదే వాడడం గల ముఖ్య కారణం ఏంటి?
ఉన్నాయి ఇంకా బయట కంపెనీలో ఒక 5-6 కంపెనీలు అందరూ తిరిగి ఇంట్రడ్యూస్ చేశారు. కానీ వాటిలో మనకున్న వాటిల్లో ఈ ధరణి శుద్ధి అనేది అందరూ వాడటం వల్ల దాంట్లో నుంచి ఒకదాన్ని ఎంచుకొని మనకు బలంగా ఏది పని చేస్తుందో మనకు ఉపయోగపడేదాన్ని తీసుకున్నాం. సో దీంతో పాటు ఒక 10-15 మంది వాడుతూనే ఉన్నాం, వాడుతున్నాం.
సుమారు 10 మంది వాడుతారా మీరు?
దాంట్లో మనకు ఎక్కువ రిజల్ట్ వచ్చింది కాబట్టి అందరూ వచ్చి మనం చూసి ధరణి శుద్ధి వాడటం రెగ్యులర్గా కంటిన్యూషన్ చేస్తున్నాం.
ఇదే రెగ్యులర్ మీరు కంటిన్యూ చేస్తున్నారు ఇక కొత్త అనుభవం కూడా. అంటే ఇప్పుడు ఈ మందు వాడడం వల్ల అంటే మన భూములు కానీ ఎటువంటి మార్పులు కానీ అలాంటివి ఏమైనా తేడా వచ్చే అవకాశం ఉంటుందా?
ఉంది. బయట మందులకి మన మందుకి ఏంటంటే మన భూమి గుల్లపారి పైకి పొంగులాగా వస్తుంది మట్టి. ఆ ఎర్రలు తోలటం వల్ల మెత్తగా మన గుల్లబారి భూమి మంచి ఈజీగా ఉంటుంది. సో ఈజీగా ఉంటుంది కాబట్టి ఆక్సిజన్ తీసుకొని చెట్టు కూడా బలంగా రావడానికి మనకు ఉపయోగపడుతుంది. కాబట్టి దీనివల్ల దిగుబడి పెరుగుతుంది. సో భూమి కూడా మనం పొంగులాగా వచ్చేసి మంచిగా బలాన్ని ఇస్తుంది. కాబట్టి దాన్ని వాడుతుంది.
అన్న, ఇప్పుడు మరి మార్కెట్లో చూస్తే చాలా రకాలు ఉంటాయి కదా, మీరు ఎటువంటి రకం విత్తనం ఎంచుకున్నారు? ఇదే రకమైన విత్తనం ఎంచుకోవడం గల ముఖ్య కారణం ఏంటి?
అప్పట్లో 2018లో మాకు ఉన్న విత్తనం ML 161 అని ఇది మాకు ఇంట్రడ్యూస్ చేశారు. మాకు ఇవే మొక్కలు ఇచ్చారు. ఆ టైంలో వేసిన వాళ్ళందరూ ఇదే విత్తనం వచ్చింది. దాని తర్వాత ఇప్పుడు తెలంగాణ గవర్నమెంట్ ప్రోత్సహించి మళ్ళీ వేరే విత్తనాలు వచ్చింది. ఒక 2 ఐటమ్స్ వచ్చినాయి కానీ వాటి పేర్లు ఇంకా మాకు అనౌన్స్ కాలేదు. కానీ ఈ ML 161 ఇప్పటికీ సప్లై అయితేనే ఉంది.
అంటే ప్రస్తుతం మీకు దీంట్లో రిజల్ట్ బాగానే ఉందా?
దీనివల్ల మాకు ఇదే దిగుబడి ఎక్కువ వస్తుంది.
అదే కొన్ని దగ్గర వస్తుంటే మనకి ఏంటంటే ఆరెంజ్ కలర్ లో కూడా మనకి ఇలా పండ్లు కనబడ్డాయి నాకు వస్తుంటే.
అది కూడా ఒక విత్తనం. అది ఎక్కడో ఒకటి అట్లా వస్తుంది కానీ ఎక్కువ ఏకరేజీకి ఇవ్వలేదాన్ని. అంటే ఇది మనకి రిజల్ట్ ఎక్కువ ఉంది కాబట్టి దిగుబడి ఎక్కువ వస్తుంది.
ఇది ప్రస్తుతం అయితే మీకు రిజల్ట్ అయితే మంచిగా ఉంది ML 161 అనే విత్తనం.
result ఇది మనం 2018లో వచ్చిన విత్తనం కాబట్టి బాగా దిగుబడి వచ్చింది. కాబట్టి దీన్ని ఇప్పటికీ కూడా ఇదే కంటిన్యూషన్ అవుతుంది మార్కెట్లో. ఆ విత్తనం అనేది ఇంకా పెద్దగా అవ్వలేదు, దిగుబడి ఇంకా చూడలేదు కాబట్టి అంత.
అదే అదే.
ఇది ఉంది, ఇది దిగుబడి వస్తుంది.
అదే
సో దీన్నే
అన్న, ఈ ధరణి శుద్ధి అనే మందు మనకి ఎక్కడైనా షాప్ లో అవైలబుల్ ఉంటుంది అన్న రెగ్యులర్ గా?
ఈ కామన్ గా ఈ ధరణి అనేది అన్ని సెంటర్లలో దొరుకుతుంది. బట్ మాకేంటంటే మాకు ఇక్కడ ఖమ్మం దగ్గరలో ఉంది కాబట్టి సిటీలో ఉన్న మాకు తెలిసిన వాళ్ళ షాప్ దగ్గర మనం తీసుకుంటాం. ఆ షాపు దిక్షాల సొల్యూషన్ అని ఫెర్టిలైజర్ షాప్ ఉంది, దాంట్లో ఈ ధరణి శుద్ధి ప్యాకేజ్ దొరుకుతుంది కాబట్టి మేము అక్కడి నుంచి తీసుకొస్తాం.
అంటే రెగ్యులర్ అలానే ఇచ్చుకుంటాం అనమాట ఇక.
మేము రెగ్యులర్గా అక్కడి నుంచే తెచ్చుకుంటాం.
అన్న, మొదట 3 సంవత్సరాలు మీకు సబ్సిడీలో రసాయన ఎరువులు వచ్చినాయి కదా, 4వ సంవత్సరం నుంచి మీరు ఏదైతే ధరణి శుద్ధి ఉన్నదో మందు ఉన్నదో ఇది మీరు వాడుతున్నారు. సుమారుగా ఒక సంవత్సరానికి ఒక 60,000 ఖర్చుతో వాడుతున్నారు కదా. అంటే మీకు 4వ సంవత్సరం మొదట్లో ఒక పంట ఎకరా గాను ఎంత మీకు దిగుబడి వచ్చిందన్న?
ఫస్ట్లో మనం స్టార్ట్ చేసేటప్పటికి ఈ మట్టలన్నీ విత్తిన తర్వాత 4 టన్నులు చొప్పున వస్తుంది ఎకరానికి.
ఎకరానికి 4 టన్నులు అంటే మీకు 10 ఎకరాలు అనుకో 40 టన్నులు వచ్చింది.
40 టన్నులు వచ్చింది.
దాని ఖర్చు ఎంత ఉంటుంది అన్న సుమారుగా?
దాని ఖర్చు ఇక్కడ వచ్చి మాకు ఒక 10,000 ఖర్చు వస్తుంది.
10,000 ఖర్చు, ఎకరానికి 10,000 వస్తుందా?
మామూలు ఖర్చు ఎట్లా అంటే లోడింగ్కి ట్రాక్టర్ కిరాయి 2,500 అవుతుంది, లేబర్ కిరాయి ఒక 2,500 అవుతుంది, 5,000.
అవును.
ఇక్కడ నుంచి ట్రాన్స్పోర్టేషన్ అయితే అదైతే మొత్తం కూలీల ఖర్చు చేసుకుంటే మందు కట్టలు ఈ ధరణి శుద్ధి వేసుకుంటే మొత్తం ఇది ఒక 5,000, 5,000 7,000 10,000 ఖర్చు వస్తుంది.
ఎకరానికి 10,000 ఖర్చు వస్తుంది సుమారుగా
ఆ 1 ఇయర్కి అది ఆ టైంలో అంటే ఆ పంట వచ్చే టైంలో
1 ఇయర్కి. అంటే సుమారుగా మీకు అన్న ఇప్పుడు ఒక 40 టన్నులు వచ్చింది కదా 10 ఎకరాలకు గాను, అంటే ఈ 40 టన్నులకు గాను అప్పుడు రేట్ ఎంత పలికింది సుమారుగా మార్కెట్లో?
అప్పుడు మనకి 12,500 నుంచి స్టార్ట్ అవుతుంది. ఇప్పుడంటే రేటు పెరిగింది, 20,000 అయింది కాబట్టి ఈ రేటు వేరు. అప్పుడు 12,500
అప్పుడు మీకు 12,500 అంటే సుమారుగా మీరు ఎప్పటికైనా ఒక 5 లక్షల రూపాయలు అప్పుడు మీ చేతికి వచ్చింది. ఒక 1,00,000 రూపాయలు ఖర్చు అయినా 4 లక్షల రూపాయలు మిగిలినాయి అనమాట.
మిగిలింది.
అంటే 5వ సంవత్సరం ఎంత వచ్చిందన్న సుమారుగా?
ఐదో సంవత్సరం నీకు 6 టన్నుల నుంచి 8 టన్నులు వస్తుంది.
6 టన్నుల నుంచి 8 టన్నులు అంటే సుమారు మధ్యలో 7 టన్నులు ఎక్కేసుకుని ఒక 70 టన్నుల వరకు వస్తుంది.
వస్తుంది.
అప్పుడు రేట్ ఎంత అయింది?
అప్పుడు కూడా నీకు 14,500 రేటు ఉంది.
ఆహా, ఓకే.
14,000 14,500 రేటు ఉంటుంది. ఆ చొప్పున నీకు 10 లక్షల వరకు వస్తుంది.
సుమారు ఒక 10 లక్షల వరకు వస్తుంది. 10 లక్షలు అంటే సేమ్ ఇదే ఖర్చు అనుకో, లక్ష అంటే 1 లక్ష రూపాయలు తీసేసిన 9 లక్షలు మిగిలినాయి.
సేమ్ ఇదే ఖర్చు 9 లక్షలు.
అంటే ఇప్పుడు మరి 6వ సంవత్సరం ఉన్నారు కదా మీరు, ఇప్పటికి ఎంత దిగుబడి వచ్చింది?
ఇప్పటికే 12 టన్నులు వచ్చేసింది.
ఎకరాకు 12 టన్నులు వచ్చింది, అంటే 120 టన్నుల లాగా వచ్చింది. ఆహా,
మిగిలింది ఇప్పుడు వచ్చేది 14 టన్నులు మేము అంచనా వేసుకున్నాం ఈసారి.
14 టన్నులు అంచనా వేస్తున్నారు. అంటే ఇప్పుడు ఎకరా టన్నుకి ఎంత ఉందన్న సుమారుగా?
దానికి ఇప్పుడు పోయిన నెల అయితే 19,000 ఉంది, ఈ నెల అయితే 20,150 రూపాయలు.
20,000 రూపాయలు. 20,000 రూపాయలు అంటే మీరు చెప్పే లెక్కన ఒక ఎకరా గాను ఒక 2,80,000 రూపాయలు వస్తుంది. అంటే 10 ఎకరాలకి 28 లక్షలు వస్తుంది అనమాట. అంటే ఖర్చు ఎంత అన్న ఇప్పుడు లక్ష ఉంటుంది, ఇంకా ఎక్కువ ఉంది అవకాశం ఉంటుంది.
లక్ష ఉంటుంది ఖర్చు అనేది. వాళ్ళు కొట్టేది ముగ్గురే, లోడ్ చేసేది అదే, ట్రాన్స్పోర్టేషన్ అదే, దాంట్లో మార్పులు లేవు.
అంటే ఇప్పుడు మనం ట్రాన్స్పోర్టేషన్ ప్లస్ కూలీల ఖర్చు కొద్దిగా ఎక్కువ ఉంటుంది అనుకుంటా కదా, కొద్దిగా టన్నేజ్ ప్రకారం చూసుకుంటే కనుక.
టన్నేజ్ ప్రకారం ఏముంటుంది అంటే ఒక మనిషి అదనంగా పడతాడు, దానికి గాను
అంతే. సరే, ఒక 2 లక్షల దగ్గర ఒక 2 లక్షలు ఖర్చు చేసుకున్నా మనకు ఒక 25-26 లక్షలు మిగిలే అవకాశం ఉందన్నమాట సంవత్సరానికి.
ఖర్చు పెద్దగా ఉండదు. అంటే ఎరువులు బట్టి మనకు ఉంటుంది, ఎరువుల ఖర్చు పెరుగుద్ది, మన బలం కొద్ది పెంచుకుంటా ఉంటే దాన్ని బట్టి దిగుబడి వస్తుంది.
ఓకే. అంటే ఇప్పుడు మీకు ఎరువుల ఖర్చు తక్కువనే ఉంది కదా, ఈ ధరణి శుద్ధి వాడుతున్నారు కనుక తక్కువనే ఉంది.
తర్వాత 5,000.
అంటే ప్రస్తుతానికి అయితే మీకు దిగుబడి అయితే మంచిగా ఉంది. మీరు ప్రస్తుతం సంతోషంగా మంచిగా ఉన్నారనమాట. మన సంవత్సర కాలంలో ఈ పంట అనేది ఎప్పుడు మొదలవుతుంది, ఎప్పుడు ఎండ్ అవుతుంది?
దీనికి మొదలనేది ఏముండదండి, ఒక 2 నెలలు గ్యాప్. అంటే ఇప్పుడు డిసెంబరు, జనవరి, జనవరితోని ఇప్పుడు జనవరిలో మళ్ళీ పూతలు వస్తాయి, మగ పూలు వస్తాయి.
జనవరితో అయిపోతుంది మనకు.
వచ్చిన తర్వాత జనవరిలో మళ్ళీ పంట స్టార్ట్ అవుతుంది. అయిపోతే మళ్ళీ జనవరిలో మళ్ళీ పంట స్టార్ట్ అయితే నీకు ఏప్రిల్, మే, జూన్ వరకు అదే నడుస్తుంది.
ఓకే.
దాని తర్వాత ఒక నెల గ్యాప్ వస్తుంది మళ్ళీ. ఆ నెలలో మళ్ళీ పూలు వచ్చిన తర్వాత మళ్ళీ వరుస గెలలు వస్తూనే ఉంటాయి. ఎప్పుడు రెగ్యులర్ గా ఉంటుంది పంట.
అంటే మీరు చెప్పలేక ఏంటంటే సంవత్సర కాలంలో మనకు 2 సార్లు పూత వస్తుంది.
అంతే,
ఆ 2 సార్లు కాను నెల నెల గ్యాప్ వస్తుంది అనమాట.
రెగ్యులర్ గానే వస్తుంది పంట. ఈ గెలలు తీస్తా ఉంటే ఉన్న గెలలు కొడతా ఉంటే మళ్ళీ పంట వస్తూ ఉంటుంది, పెరుగుతూ ఉంటుంది.
అదే అదే.
ఈ ఎప్పుడు 360 రోజులు పంట
360 రోజులు పంట.
ఎప్పుడు వస్తూనే ఉంటుంది. పంట ఆగిపోవడం అనేది ఉండదు.
అదే.
ఒక్క చలికాలంలో వచ్చే ఈ పూతల వల్లనే ఒక నెల గ్యాప్, అంతేగాని మిగతా టైం మొత్తం మనకు పంట వస్తూనే ఉంటుంది.
అన్న ఇప్పుడు నేను కొన్ని దగ్గర చూస్తుంటే ఏంటంటే చాలా పెద్ద పెద్ద ఎత్తైన చెట్లు కనబడ్డాయి. అంటే ఒక 15-16 సంవత్సరాల చెట్లు అనుకుంటా. అది చూస్తే కనుక మనకు మొదట్లో ఇంత లావు అయితే అనిపించలే నాకైతే. మరి ఈ చెట్లు ఎందుకు మనకు ఇంత చిన్నగా ఇంత లావు అనిపిస్తుంది మొదట?
అంటే ఏజ్ని బట్టి తోట ఇప్పుడు మామూలుగా మనం ఏజ్ని బట్టి ఈ గెల్ల సైజు పెరగడం మొదలవుతుంది. అప్పుడు ఏమైందంటే ఇప్పుడు ఎన్ని గెలలు ఉన్నాయి నీకు? చెట్టు చుట్టూరు ఒక 10 గెలలు ఉన్నాయి, 10 గెలలు ఉన్నాయి.
10 కిలోనా సుమారుగా?
అదే చెట్టు పెద్ద ఏజ్ ఎక్కువ పెరిగినప్పుడు చెట్టు బాగా పైకి పోతుంది. పైకి పోవడం వల్ల దానికి 4 గెలలు 5 గెలలు లోపే వస్తాయి, గెలలు తక్కువ వస్తాయి.
అంటే తూకం ఎక్కువ వస్తా?
దానివల్ల ఏమైందంటే ఇప్పుడు ఈ సైడ్ ఒక గెల ఉందనుకోండి, ఆ సైడ్ ఒక గెల, ఆ సైడ్ 4 గెలలు ఉంటాయి.
అదే.
4 గెలలు ఇవి హెవీగా వస్తాయి. ఇప్పుడు ఈ ఎక్కువ గెలలు ఉండటం వల్ల బలం
అదే బలం ఎక్కువ. అదే
అవి 4 గెలలు ఉంటాయి. 16 సంవత్సరాల తోట అంటే నీకు 30 కేజీలు వస్తుంది, ఒక గెల 30 కేజీలు వస్తుంది.
అదే ఇప్పుడు ఏంటంటే దీనికి 10 ఉన్నా సరే కానీ మనకి చిన్న సైజు వస్తుంది.
ఇప్పుడు ఇది మనకి ఎంత వస్తుంది? 15 కేజీలు 10 కేజీలే వస్తుంది.
అదే అదే.
అంటే దీన్ని బట్టి తేడా ఏంటంటే చెట్టు ఎదుగుతూ ఉంటే గెలలు తగ్గుతాయి, కానీ గెల బరువు పెరుగుతుంది, సైజు పెరుగుతుంది.
అదే అదే.
దానివల్ల ఎక్కువ దిగుబడి వచ్చే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. ఒక గెల 30 కేజీలు వస్తుంది. ఇది 3 గెలలు కూడా 30 కేజీలు
3 కిలోలు 30 కిలోలు. అదే అదే.
కానీ ఇది గెల చుట్టూ ఉంటాయి, చెట్టు చుట్టూ ఎక్కువ ఉంటుంది.
చెట్టు చుట్టూ ఎక్కువ ఉంటాయి. అదే మన ఏంటంటే ఏజ్ పెట్టినా కొద్దీ ఉంటుంది. అన్న మరి ఇప్పుడు ఈ పామాయిల్ తోటలు ఇప్పుడు పెట్టారు కదా మీరు, అంటే మనం ఎన్ని సంవత్సరాల వరకు దిగుబడి తీసుకునే అవకాశం ఉంటుంది సుమారుగా?
ఏజ్ పెట్టినా కొద్దీ గెలలు తగ్గుతాయి, సైజు ఎక్కువ వస్తుంది. దీన్ని 30 సంవత్సరాల వరకు తీసుకోవచ్చు.
30 సంవత్సరాలు తీసుకోవచ్చా?
30 సంవత్సరాలు అంటే ఈ ఏజ్ని బట్టి ఇప్పుడు గొడ్డలు వాడుతున్నాం ప్రస్తుతానికి. అదే ఇంక ఏజ్ ఎక్కువ పోతా ఉంటే గడెలు వస్తాయి, కోసే వస్తాయి.
పైకి ఎదగలదు. అదే
వాటితో కోసుకుంటూ 30 సంవత్సరాల వరకు మనం ఈ పంటని ఎట్లనే కంటిన్యూ చేయొచ్చు.
అదే ఇప్పుడు మరి అంటే ఈ సంవత్సర కాలం మధ్యలో మధ్యలో ఏమైనా మీరు చెట్ల మొదల పాదులు అలా తీయడం కానీ ఇలాంటివి ఏమైనా చేస్తారా, లేకపోతే ఏం అవసరం లేదా దీనికి అసలు?
మనం వీటికి ఏం అవసరం లేదు పాదులు, చెట్టు మొత్తం నీళ్ళు పెట్టేయటమే. మనకు వాటర్తోనే ఎక్కువ ప్రాబ్లం ఉంటుంది. వాటర్ ఎంత మంచిగా పెట్టుకుంటే అంత మంచిగా దిగుబడి వచ్చే అవకాశాలు ఉంటుంది.
అంటే మెయిన్ ఏంటంటే చెట్టు అనేది ఎదిగేటప్పుడు మీరు ఇంత చెప్పినట్టు చెట్టు అనేది ఎదిగేటప్పుడు మీన ఒక పురుగు తగులుతుంది.
మనం వాడే ఫెర్టిలైజర్ని బట్టి మనం
పురుగు అన్నారు కదా, ఏదన్నది
అది మోగి పురుగు అని ఒకటి వస్తుంది, మొవ్వ, ఆ చెట్టు అనేది బతుకుతుంది, మంచిగా ఉంటుంది.
మొగి పురుగు. అదొక్కటి రాకుండా మనం కాపాడుకుంటే కనుక మన చెట్టు అనేది బతుకుతుంది, తర్వాత మంచి లాభాలు వచ్చే అవకాశం ఉంటుంది అనమాట.
వేరే పంటతో పోల్చుకున్నప్పుడు ఈ పంట పని తక్కువ, కూలీలు తక్కువ, సో దిగుబడి ఎక్కువ, మనకి లాభాలు రావడానికి ఎక్కువ వస్తుంది.
అన్న, ఎవరన్నా కొత్తగా ఎవరన్నా పామాయిల్ పెట్టుకోవాలనుకుంటే కనుక మీరు వాళ్ళకి ఇచ్చే సజెషన్ ఏంటి అసలు?
ఏమని చెప్తున్నాను నేను అందరినీ, ఎందుకంటే పాతకాలంలో రేట్లు అప్పుడు 4,000 5,000 ఉండేది టన్ను. దాని తర్వాత 14,000 15,000కి వచ్చింది. సో ఇప్పుడు 19-20 వేలకు వస్తుంది. కాబట్టి అందరూ పామాయిల్ వేయండి, మంచి పంట, పని తక్కువ, చాకిరీ అంతగా ఉండదు,
అవును, పని చాలా తక్కువ ఉంటుంది. ఎందుకంటే మీరు చెప్పినట్లు సుమారు ఒక నెల కాలంలో 2 సార్లు కటింగ్ ఉంటే ఆ 2 సార్లు మాత్రమే మనం దిగుమతి తీసుకుంటే సరిపోతుంది అనమాట.
సరిపోతుంది. నెలకి 2 సార్లు కటింగ్ వస్తుంది, 15 రోజులకు ఒకసారి ఎంత వస్తే అంత దిగుబడి చేసుకోవచ్చు.
మనం వేరే పనులు కూడా చూసుకోవచ్చు. అదే వేరే ఇప్పుడు కూరగాయల తోటలు అవి అయితే మనం రెగ్యులర్ గా చూసుకోవాల్సి వస్తుంది, దగ్గర ఉండి చేయాల్సి వస్తుంది.
రెగ్యులర్ చూసుకోవాలా ఏంటంటే ఒక మనిషిని వదిలేస్తే వాళ్ళే ఇవన్నీ వాటర్ సప్లై అంతా చూసుకుంటారు.
ముఖ్యంగా ఏంటంటే ఈ ఫామ్ ఆయిల్ అనేది ఎవరైనా వేసుకోవాలనుకుంటే కనుక మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం నుంచి దీనికి సబ్సిడీ అనేది ఉంటుంది. వీళ్ళు తీసుకున్నప్పుడు సుమారుగా ఒక మొక్క ఖరీదు కేవలం 25 రూపాయలు అంట. ప్రస్తుతం చూస్తున్నట్టయితే 20 రూపాయలు, అంటే 20 రూపాయలకి మన మొక్క అనేది గవర్నమెంట్ నుంచి మనకు అందిస్తారు. కానీ పంటను ఎవరైనా వేసుకోవాలనుకుంటే కనుక తప్పకుండా నీళ్ళు అనేది అధిక శాతం ఉంటేనే వేసుకోవాలి. మరి ముఖ్యంగా ఏంటంటే ఎరువులు కూడా నెల రోజులకు ఒకసారి కొట్టుకుంటే సరిపోతుంది. మన పంట అనేది 15 రోజులకు ఒకసారి కటింగ్ ఉంటది కనుక రెగ్యులర్ గా దీని పంట అనేది దగ్గర ఉండి చూసుకోవాల్సిన అవసరం కూడా లేదు. ఒక మనిషి అనేది దీనికి ఉండి ఒక రోజు ఒక సుమారు ఒక చెట్టుకి ఒక 300 లీటర్ల వరకు తీసుకుంటే సరిపోతుంది అని చెప్పేసి మన రైతు చెప్తున్నారు. 3 సంవత్సరాల కింద మొదల కోత అంటే ఆ సంవత్సర కాలంలో గాను మొత్తం అన్ని ఖర్చులు సుమారుగా 4 లక్షల రూపాయలు మిగిలినాయని చెప్తున్నారు. రెండో సంవత్సరంలో అన్ని ఖర్చులు సుమారుగా 8 నుంచి 9 లక్షలు. ప్రస్తుతం అయితే పంట దిగుబడి ఎక్కువ ఉన్నది కనుక సుమారుగా ఒక 26 లక్షల రూపాయలు మనకు 10 ఎకరాలు గాను మిగిలింది. కొత్తగా ఎవరైనా రైతులు ఈ యొక్క పంటను వేసుకోవాలనుకుంటే కనుక అన్న చెప్పినట్టుగా మనం ఎక్కువ రసాయన ఎరువులు అనేది వాడకుండా కొద్దిగా ఆర్గానిక్ పద్ధతి, అంటే వీళ్ళు ప్రస్తుతం అయితే ధరణి శుద్ధి అనే కంపెనీ వాడుతున్నారు. ఈ యొక్క వాడడం వల్ల కూడా ఏంటంటే చెట్టు అనేది బలం అనేది పెరిగి కూడా ఎక్కువ కాయలు అనేది ఎక్కువ బరువు తూగడం జరుగుతున్నది. దీనివల్ల ఎక్కువ లాభం వస్తుందని చెప్పేసి రైతు చెప్తున్నారు. ఓకే అన్న, thank you అన్న, thank you so much.
Okay, thank you very much.